హాయ్, ఏంటి స్పెషలా?
ఏంటి స్పెషల్?
ఇవాళ ఫ్రైడే కదా, అంటే వినాయక చవితి అయ్యింది కదా, అక్క ఏంటి ఫ్రైడే పూజ చేయదేమో అనుకున్నారు కదా, అండ్ నేను కూడా అలాగే అనుకున్నాను, చేయలేనేమో అనుకుని. కానీ అమ్మ పూజ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపను. పూజ మాత్రం చాలా బాగా అయ్యింది. ఉండండి, స్టవ్ ఆఫ్ చేస్తాను అండ్ అమ్మని చూపించేస్తాను. శుక్రవారం పూజ ఎట్టి పరిస్థితులు ఆపనని చెప్పాను కదా, ఆపను కూడా, ఆవిడ ఆపితే తప్ప. అండ్ పూజ అయితే మాత్రం చాలా బాగా అయింది. ఇవాళ ఇంకొక స్పెషల్ ఉంది, ఏంటో చెప్పండి చూద్దాం. నేను ఎందుకులేండి, నేనే చెప్పేస్తాను. అయ్యవారు కొంచెం హైట్ అయ్యారు కదా, ఎందుకంటే కింద పీట పెట్టి ఆయన కొంచెం పైన పెట్టాను అనమాట అయ్యవారిని. అటు అమ్మవారు ఒంటరిగా అయిపోతుంటే నా మనసుకు ఎందుకో బాధగా అనిపించింది, అందుకే అయ్యవారిని కూడా కిందకి తీసుకొచ్చేసాను అనమాట. అయ్యవారిని అలా పెట్టి అక్కడ అతనికి పూజ అండ్ అమ్మకి పారిజాత పుష్పాలతో పూజ అయింది. అండ్ మా లక్ష్మమ్మకైతే ఎప్పుడు లాగే వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్తో పూజ అయితే ఫినిష్ చేసుకున్నాను అనమాట ఎవ్రీ వీక్ లాగే. ఈరోజు ప్రసాదం నైవేద్యం విషయానికి వచ్చేసరికి రవ కేసరి పెట్టాను అండ్ ఫ్రూట్స్ కూడా. ఈరోజు పూజ కొంచెం లేట్ అయింది, ఎందుకంటే అమ్మ అమ్మవారికి అన్నీ మార్నింగే అరేంజ్ చేసేసుకున్నాను, కానీ పువ్వులు లేవన్నమాట. అంటే ఈయన పిల్లలు దించడానికి వెళ్ళి కొంచెం అతను పని చూసుకొని వచ్చినప్పుడు తీసుకొచ్చారనమాట, అందుకోసం కొద్దిగా లేట్ అయింది. కానీ పూజ మాత్రం చాలా బాగా జరిగింది. అండ్ పూజ మాత్రం, పూజ ఎలా ఉందో, పూజ కాదు అమ్మవార్లు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నా పూజ ఎప్పుడు కూడా ఇలాగే ప్రశాంతంగా ఎంత లేట్ అయినా మంచిగా జరుపుకుంటాను. అండ్ ఇంకొక విషయం, వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్తో పూజ ఏంటక్క చెప్పండి అన్నారు కదా, అది క్లియర్గా ఇప్పుడే నేను యూట్యూబ్లో ఫుల్ లెంత్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. షార్ట్ అండ్ స్వీట్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, బాగా ఫుల్గా వినండి అండ్ క్లియర్గా అర్థం చేసుకోండి. అమ్మవార్లు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. నేను మీ Vizag pilla.